అజ్ఞానముతో జీవిస్తున్న అత్యధిక కులాలు అణగారి ఉన్న సమయాన మన దేశాన్ని బ్రిటిష్ సూర్యుడు అస్తమి అస్తమించనటువంటి బ్రిటిష్ రాజ్య పాలకులు పరిపాలిస్తున్న సమయంలో మన భారత వైతాళికుడైనటువంటి మహాత్మా జ్యోతిబా పూలే గారు అతని కుటుంబాన్ని త్యాగం చేసుకొని అదే సందర్భంగా అతని భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారిని విద్యావంతురాలుగా చేసుకొని ఆమెతోనే విద్యాలయాలు విజ్ఞ విజ్ఞానం ఉంటేనే జ్ఞానముతోనే మన వారందరూ కూడా విద్యావంతు విజ్ఞానవంతులు అవుతారనే ఉద్దేశంతోనే ఆమెనే మొదటి ఉపాధ్యాయురాలుగా తయారు చేసుకొని విద్య విద్యాలయాలు ఏర్పాటు చేసి ప్రజలకి విద్య కావాలి అనే ఉద్దేశంతో బడుగు బలహీన వర్గాలు దళిత గిరిజనులందరినీ చేరదీసి బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా ఆ రోజున విద్య నేర్పడం వల్లే ఈ రోజున మనం ఈ కట్టుబాట్లకి కట్టు బానిసత్వానికి సంఖ్యలు తెంపుకొని బయటకు వచ్చి ఈరోజు మనం స్వతంత్రంగా బతకగలుగుతున్నాము. స్వతంత్ర పోరాటం కంటే ముందుగానే ఆయన స్ఫూర్తే ఈ స్వతంత్రానికి స్వతంత్రానికి ఉపయోగపడింది. అటువంటి మేధావి మన ఆశాజ్యోతి అయినటువంటి భారత విశ్వకవి అయినటువంటి మన పూలే గారి వర్ధంతి నూట ముప్పై ఐదో వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో అలాగే మహాత్మా జ్యోతిబా పూలే ఐడియాలజీ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి నేను పెళ్లూరు విజయ్ కుమార్ని ఈ కార్యక్రమ నిర్వాహకులు, అలాగే మన కురిపల్లి శ్రీనివాస్ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షులు, అంబేద్కర్ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు లింగాల రవికుమార్, గుంతేటి వీరభద్రం గారు, ఈ మేధావుల సంఘం అధ్యక్షులైనటువంటి గుంతేటి వీరభద్రం, అలాగనే మా కా కార్యదర్శి లక్ష్మీపతి ఈ కార్యనిర్వాహక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అందరూ దళిత బహుజనులందరూ పాల్గొని కార్యక్రమం విజయవంతం చేసినందుకు అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తున్నాము. అలాగే వాళ్ళకి ఒక అల్టిమేటం జారీ చేస్తున్నాము. ప్రతి మహనీయుడి జయంతి ఉత్సవాల్ని, వర్ధంతి ఉత్సవాల్ని అధికారికంగా ఇక్కడ కమిటీలేసి ఆ కమిటీల ఆధ్వర్యంలో ప్రభుత్వం నిర్వహించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం, సాధిస్తామని తెలియజేస్తున్నాం.